సాధారణంగా అయితే జనంలో నిరసన పెల్లుబుకింది, వ్యతిరేకత పెరుగుతోంది అంటే ఏ దేశాధ్యక్షుడైనా ఏ దేశ ప్రధాని అయినా కూడా భయం ఉంటుంది. కానీ ట్రంప్కి ఆ భయం ఉందా? లేదు. ప్రపంచ దేశాల్లోనే టెంపరీగా వ్యవహరించేటటువంటి ట్రంప్ స్వదేశంలో ఉన్నటువంటి నిరసనకారుల పట్ల కూడా అదే తీరును వ్యవహరించారు. ప్రతిపక్షాల పట్ల కూడా అదే తీరును వ్యవహరించారు. తన సొంత సోషల్ మీడియాలో ఏఐ వీడియోలను తయారు చేసి తన రాజునన్నట్లు, తాను యుద్ధ విమానంలో వెళ్తున్నట్లు, నిరసనలు జరుపుతున్నటువంటి వారిపైన బురద చల్లుతున్నట్లు కూడా కింగ్ ట్రంప్ అంటూ ఒక ఏఐ వీడియో వీడియోను విడుదల చేసి దాన్ని తన సోషల్ మీడియాలో ప్రచురితం చేయడం అనేటటువంటిది కూడా నిరసనకారులలో విపరీతమైనటువంటి ఆగ్రహాన్ని తెప్పిస్తుంది. అంతటి తాగాడా? ఆగడు మనోడు. ప్రపంచంలో ఉన్న అన్ని దేశాధ్యక్షుల్ని, ప్రధానమంత్రుల్ని కెలికినటువంటి వ్యక్తి తెగించాడు, దిగజారాడు అనేటటువంటిది స్పష్టంగా కనిపిస్తుంది. బహుశా అతనికి అమెరికాలో రెండోసారి ఒకే ఇంకా ఆఖరి కాబట్టి తెగించి వ్యవహరిస్తున్నట్లు కనిపిస్తుంది.